రాజాధిరాజా యోగి రాజా పరా బ్రహ్మ భూపాలగోత్రస్య వినోదరెడ్డి నామధేయస్య దేవి నామధేయస్య జననీ నామధేయస్య మోక్ష నామధేయస్య. ఓం నానవేంద్ర బాలాజినం నాయనమం నిరహంకార స్వరూపిణే నమః. మాధవాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, నారాయణ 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 నారాయణ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నమస్తే అండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి రెండో నెంబర్ వస్తుంది. అంటే ఇట్లాంటి రెండు డబ్బాలు ఉంటాయి. ఒక డబ్బా వచ్చి రెండో నెంబర్ ఫస్ట్ ఇక్కడ నొక్కాలి. రెండు నొక్కండి, నొక్కి గట్టిగా ఇట్లా సౌండ్ వస్తుంది. ఇట్లా సౌండ్ వస్తే మీకు ఓటు పడినట్టు, సౌండ్ రాలేదనుకో మీ ఓటు పడినట్టు. అట్లా తర్వాత వచ్చి మూడో నెంబర్ ఎమ్మెల్యే ఓటు, మూడో నెంబర్ కూడా ఇక్కడ నొక్కాలి. ఇక్కడ నొక్కితే ఇక్కడ అక్కడ మీరు ఓటు వేసేటప్పుడు ఇక్కడ సౌండ్ వస్తే ఇట్లా నొక్కితే సౌండ్ వస్తుంది, అప్పుడు మీ ఓటు పడినట్టు. అక్కడ వేసేటప్పుడు ఆ రెండు ఓట్లు చెప్తారు ఇక్కడ. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మీకు రెండు ఓట్లు వస్తాయి, రెండు ఓట్లు, ఒకటి ఎంపీ ఒకటి ఎమ్మెల్యే. మీరు ఇట్లా రెండు బ్యాలెట్లు వస్తాయి, ఇట్లా రెండు వస్తాయి. ఒకటి ఈ ఎంపీ ఫస్ట్ది రెండో నెంబర్ వస్తుంది, మూడో నెంబర్ వచ్చి నారాయణ, రెండు ఓట్లు వస్తాయి. నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేయండి అన్న. ఈ ఇది వ్యాలెట్స్ ఇట్లా వస్తాయన్న. ఓహో, మీకు అక్కడ రూరల్ రూరల్ వచ్చింది. అప్పుడు అతను కూడా రెండో నెంబర్ వస్తుంది. శ్రీధర్ సార్ కూడా రెండో నెంబరు, ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి రెండో నెంబరు, ఈ రెండు వేయాల్సి వస్తుంది మీరు. ఓకే అక్క, మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఇక్కడ రెండు బ్యాలెట్లు వస్తాయి మనకి. అక్కడ ఒకటి వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి రెండో నెంబర్ వస్తుంది, అంటే ఇక్కడ నొక్కాలి. ఇక్కడ నొక్కితే ఇక్కడ సౌండ్ వస్తుంది, అప్పుడు మీరు ఓటేసినట్టు సైకిల్ గుర్తుకి. అదేవిధంగా ఎమ్మెల్యేకి వచ్చి నారాయణ గారికి ఇక్కడ నొక్కితే సైకిల్ గుర్తుకి. ఒకసారి నొక్కి చూడండి. ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెండో నెంబర్, రెండో నెంబరు సైకిల్.
అంతే. అక్కడ సౌండ్ వస్తే బండి నడుస్తుంది చాలా. ఇక్కడ కూడా రెండో నెంబర్ సైకిల్ గుర్తు కనబడిన చోట రెండో నెంబర్ ఉంటుంది. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మీకు రెండు ఓట్లు వస్తాయి. రెండు ఓట్లు, ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకి. ఇక్కడ బ్యాలెట్ నెంబర్ రెండు వస్తుంది ఎంపీకి, ఎమ్మెల్యేకి వచ్చి మూడు వస్తుంది నెంబర్. ఇక్కడ నొక్కితే ఇక్కడ సౌండ్ వస్తుంది. ఒకసారి నొక్కితే వస్తుంది రెండో నెంబర్కి. ఓకే, తెలుసు కదా. ఓకే, అట్లా రెండు నెంబర్లు సైకిల్కే వేయండి. రెండు రెండు ఓట్లు వేయాలి సైకిల్కి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాను. ఇట్లా రెండు బ్యాలె వ్యాలెట్లు ఉంటాయి అక్కడ. ఒకటి వచ్చి సైకిల్ గుర్తు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ ఓటు, ఇక్కడ నొక్కాలి. రెండో ఓటు వచ్చి మూడో నెంబర్ వస్తుంది ఎమ్మెల్యేకి, ఇక్కడ నొక్కితే రెండు ఓట్లు వస్తుంది. రెండు ఓట్లు సైకిల్కి వేయండి. నా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి ఓట్లు, రెండు సైకిల్.
మేము ఆయనకి అమ్మ వినోద్ అన్న, మేము సునీల్ ఉన్నారు కదా, తెలుసా? ఎస్ఎస్ కంప్లీట్.
ఓకే
నేను పాత బ్యాచ్, సెక్షన్ బ్యాచ్ సెంటర్లో ఉన్నప్పుడు మా ఖచ్చితంగా.
ఓకే thank you. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఇక్కడ మీకు అక్కడ రెండు ఓట్లు వస్తాయి. ఒకటి వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా రెండో నెంబర్ వస్తుంది, ఇక్కడ నొక్కాలి. ఇలా నొక్కితే మీకు సైకిల్ గుర్తు మీద పడదు ఓటు. నెక్స్ట్ మూడో నెంబర్ వచ్చి నారాయణ గారికి పడద్ది, ఇక్కడ నొక్కాలి. రెండు ఓట్లు వస్తాయి, రెండు ఓట్లు సైకిల్ చేయండి. ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మీకు రెండు ఓట్లు వస్తాయమ్మా. ఇట్లా రెండు వస్తాయి బాక్సులు. అక్కడ ఒక బాక్స్ వచ్చి రెండో నెంబర్ సైకిల్ వస్తుంది ఎంపీకి, ఎమ్మెల్యేకి వచ్చి మూడో నెంబర్ వస్తుంది సైకిల్. ఇక్కడ నొక్కితే రెండు ఓట్లు, ఇట్లా సౌండ్ రావాలి రెండు, అప్పుడు రెండు ఓట్లు పడినట్టు. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మీకు రెండు ఓట్లు వస్తాయి. ఒకటి వచ్చి ఎంపీగా ఇక్కడ రెండో నెంబర్ వస్తుంది ఎంపీ ఓటు, మూడో ఓటు వచ్చి నారాయణకి. ఇట్లా నొక్కితే మీరు రెండు రెండు ఓట్లు పడినట్టు. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి.
ఇంకో మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మా ఓట్లు వచ్చి రెండు ఓట్లు వస్తాయి మీకు. ఒకటి వచ్చి ఎంపీ ఓటు, ఇంకొకటి వచ్చి ఎమ్మెల్యే ఓటు. ఎంపీ ఓటు వచ్చి ఫస్ట్ బ్యాలెట్లో రెండో నెంబర్ నొక్కాలి, ఎమ్మెల్యే వచ్చి మూడో నెంబర్. ఇట్లా నొక్కితే సౌండ్ వస్తుంది. ఈ రెండు ఓట్లు మీకు సైకిల్ గుర్తు మీద వేయండి. సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మీకు రెండు ఓట్లు వస్తాయి. ఒక ఓటు వచ్చి రెండో బ్యా రెండో నెంబర్ వస్తుంది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఫస్ట్ బ్యాలెట్లో ఈ నెంబర్ ఇక్కడ నొక్కాలి. రెండు వచ్చి నారాయణ పొంగూరు నారాయణ గారికి మూడో నెంబర్ వస్తుంది. ఇక్కడ నొక్కితే సౌండ్ వస్తుంది. ఇట్లా రెండు వేయాలి సైకిల్ గుర్తుకి. ఈ రెండు నొక్కాలి, సైకిల్ మీదే నొక్కాలి, ఈ రెండు పక్కన. Thank you. బాబు. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాను.
సరే మేడం. ఇప్పుడు వేసేది సైకిల్కే వేస్తాను మేడం.
Okay, thank you. వర్ధిల్లాలి, వర్ధి వర్ధిల్లాలి.
నిలబడి నిలబడు నిలబడు నిలబడు, పట్టుకో. మీ విజయోత్సవాలు చేయాలని కోరుకుంటున్నాను మేడం. మీ ఆధ్వర్యంలో, మీ అందరి ఆధ్వర్యంలో సహకారాలు పెట్టారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా మెజార్టీతో గెలుస్తారు, ఏం ఇబ్బంది.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మనం విజయోత్సవాలు కూడా చేయబోతున్నాం.
ఖచ్చితంగా కష్టపడుతున్నాం అందరం.
చూస్తున్నాం మేడం, మేము చూస్తున్నాం, మేము తిరుగుతున్నాం.
మా ఇద్దరు మా పిల్లలు, వినోద్ రెడ్డి కూతురు.
అవునా అవునా?
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించింది. నా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మీకు రెండు ఓట్లు వస్తాయి ఒక్కొక్కరికి. ఒకటి వచ్చి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి రెండో నెంబర్, రెండో నెంబర్ ఇక్కడ నొక్కని చెప్తాను, నొక్కండి. మీరు ఇట్లా నొక్కండి గట్టిగా, అట్లా సౌండ్ వస్తుంది, అప్పుడు మీకు ఓటు పడినట్టు. అదేవిధంగా మూడో నెంబర్ ఎమ్మెల్యేకి ఇక్కడ నొక్కి ఎమ్మెల్యే పడుతుంది. అంటే రెండు ఓట్లు వస్తే రెండు ఓట్లు ఒకటి, రెండు ఓట్లు నొక్కాలి, రెండో నెంబర్ మీద మూడో నెంబర్ మీద గుర్తు పెట్టుకోండి. రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఏమో చాక్లెట్ ఇదో పాప, ఆ పాప ఇదో పాప.
మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మ. మీకు రెండు ఓట్లు వస్తాయి, రెండు ఓట్లు సైకిల్కి వేయాలి. ఫస్ట్ ఓటు వచ్చి రెండో నెంబర్, ఇక్కడ సైకిల్ వస్తుంది, సైకిల్ పక్కనే నొక్కండి ఈ నెంబర్కి. ఇక్కడ వచ్చి మూడో నెంబర్ సైకిల్ ఎమ్మెల్యే ఓటు, ఇక్కడ కూడా ఇట్లా నొక్కాలి. ఇక్కడ సౌండ్ వస్తే మీకు ఓటు పడినట్టు. రెండు సైకిల్ దగ్గరేనండి, సైకిల్కి ఎదురుగానే నొక్కాలి బ్లూ. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. బాబు చాకరీ.
అయిపోయింది ఆల్రెడీ ఓటింగ్.
నమస్తే. నా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అంటున్నాను.
అవి అవన్నీ తెలుసు వాళ్ళు మళ్ళీ మర్చిపోతారు.
Okay, thank you. ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి రెండో నెంబర్ సైకిల్, ఈ సైకిల్ దగ్గర ఇలా నొక్కాలి.
రెండో నెంబరు
ఆ సౌండ్ వస్తే మీకు ఓటు పడినట్టు, సౌండ్ రాలేదనుకో పడినట్టు.
ఓకేనా?
ఇక్కడ అదే విధంగా ఎమ్మెల్యే ఓటు ఈ సైకిల్ దగ్గరే ఎదురుగా ఉంది బ్లూ బటన్, అంటే సైకిల్ పక్కన ఉండే బులుగు బటన్ నొక్కితే సై సౌండ్ వస్తే మీకు ఓటు పడినట్టు.
మూడు.
మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మీకు రెండు ఓట్లు వస్తాయి, ఒకటి ఎంపీ ఓటు, ఒకటి ఎమ్మెల్యే ఓటు. ఎంపీ ఓటు వచ్చి రెండో నెంబర్ సైకిల్, ఇక్కడ బటన్ నొక్కాలి. అదేవిధంగా ఎమ్మెల్యే ఓటు ఇక్కడ మూడో బటన్, అంటే సైకిల్కి ఎదురుగా ఈ బటన్ నొక్కితే సౌండ్ వస్తే మీకు ఓటు పడినట్టు. ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ చేసి గెలిపించండి. మీకు రెండు ఓట్లు వస్తాయి, ఒకటి వచ్చి ఎంపీకి నొక్కాలి, ఇంకొకటి వచ్చి ఎమ్మెల్యేకి. ఫస్ట్ ఎంపీకి రెండో నెంబరు సైకిల్ కనిపిస్తుంది. రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మీకు రెండు ఓట్లు వస్తాయమ్మా. ఒకటి వచ్చి ఇది రెండో నెంబర్ మీద ఇక్కడ సైకిల్ కనిపిస్తుంది, సైకిల్కి ఎదురుగా నొక్కండి. ఇక్కడ తర్వాత వచ్చి మళ్ళీ సైకిల్ కనిపిస్తుంది, సైకిల్ ఎదురుగా ఈ నెంబర్ నొక్కండి, అంతే. ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. నా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. నమస్తే. చాక్లెట్ చాక్లెట్.
నా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మీకు రెండు ఓట్లు వస్తాయన్న, ఒకటి వచ్చి ఎంపీకి, ఇంకొకటి వచ్చి ఎమ్మెల్యేకి. ఇక్కడ సైకిల్ గుర్తు మీద ఎదురుగా బ్లూ బటన్ నొక్కాలి. రెండు ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకి.
అవునా? ఒక్కొక్కరికి రెండు ఓట్లా?
ఇట్లా ఉంటే రెండు డబ్బాలు ఉంటాయి. మీరు ఆ ఓటుకు పోయినప్పుడు ఫస్ట్ డబ్బా మీద సైకిల్ ఎంపీకి ఇక్కడ నొక్కాలి, అట్లా సౌండ్ వస్తే మీకు ఓటు పడినట్టు. మళ్ళీ రెండోది వచ్చి సైకిల్కే ఎమ్మెల్యే ఓటు. ఇక్కడ మూడో నెంబర్ సైకిల్.
ఒక్కొక్కరు రెండా?
అంటే సైకిల్ ఎక్కడ సైకిల్ కనిపిస్తే ఆ సైకిల్ పక్కన నొక్కేసేయండి.
సరే.
రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thank you. బాబు ఆ పాప అక్కకి.
మేము వేసేది దానికే.
Thank you. Prabhakar Reddy గారు ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి. మీకు రెండు ఓట్లు వస్తాయి, ఒకటి ఎంపీ, ఒకటి ఎమ్మెల్యే. ఈ సైకిల్ పక్క నుండి బటన్ ఇట్లా నొక్కాలి రెండు, అప్పుడు మీకు రెండు ఓట్లు పడినట్టు. మీకు పెన్షన్ వస్తుందా? పింఛను వస్తుందా? రేపు చంద్రబాబు నాయుడు గెలిస్తే నాలుగు వేలు ఇస్తారు. రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మ. నా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అన్న. రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. రెండు ఓట్లు వస్తాయి, రెండు ఓట్లు సైకిల్కే వేయాలి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఒక్కొక్కరికి మీకు రెండు ఓట్లు వస్తాయి, ఒకటి ఎంపీ ఒకటి, ఒకటి ఎమ్మెల్యే ఓటు. ఇక్కడ సైకిల్ పక్కనే ఉండి బటన్ ఇట్లా నొక్కాలి రెండు ఓట్లు దగ్గర, అంటే ఎంపీ ఎమ్మెల్యే, అప్పుడు రెండు ఓట్లు మీకు పడినట్టు. సౌండ్ వస్తేనే మీకు ఓటు పడినట్టు గుర్తుపెట్టుకోండి. నా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మీకు రెండు ఓట్లు వస్తాయి ఒక్కొక్కరికి. ఈ రెండు ఓట్లు ఒకటి ఎంపీ ఎమ్మెల్యే. మా ఒకటి ఎంపీగా ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా రెండు ఓట్లు వస్తాయి. రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి. రెండు వస్తాయి వ్యాలెట్లో, ఒకటి ఎంపీ ఓటు, ఒకటి ఎమ్మెల్యే ఓటు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి. మా ఒకటి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు వస్తాయి మీకు. రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి. ఇట్లా వస్తాయమ్మా, రెండు వ్యాలెట్లు వస్తాయి, ఒకటి ఎంపీ ఒకటి ఎమ్మెల్యే. రెండు సైకిల్ బటన్ పక్కనే నొక్కేసేయండి ఇలా. ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి.
మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించున్నాము. ఓకే, రెండు ఓట్లు సైకిల్ గుర్తుకే వేయండి. అమ్మా, మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించున్నాము. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. వెళ్ళేటప్పుడు ఇట్లా వస్తాయి ఓట్లు, రెండు బ్యాలెట్లు వస్తాయి, ఒకటి ఎంపీగా ఒకటి ఎమ్మెల్యేగా, రెండు వచ్చి ఇలా నొక్కాలి. ఇట్లా సౌండ్ వస్తే మీకు రెండు ఓట్లు ఉన్నాయి. సైకిల్కి ఎదురుగా ఉండే బటన్ ఇది. నమస్తే అమ్మ. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి. మా మీకు రెండు ఓట్లు వస్తాయి, ఒకటి ఎమ్మెల్యే ఒకటి ఎంపీ, రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి. ఇట్లా వస్తాయి రెండు వ్యాలెట్లు, ఒకటి ఎంపీ ఓటు ఫస్ట్ ఓటు వస్తుంది, ఎమ్మెల్యే ఓటు రెండోది వస్తుంది. రెండు సైకిల్ పక్కనే వేయండి. ఒక్కొక్కరికి రెండు వస్తాయి మీకు. ఆహా, రెండు వస్తాయి అంటే ఎంపీ ఎమ్మెల్యే అంటే ఒకటి ఎంపీకి వేయాలి, ఇంకొకటి ఎమ్మెల్యేకి వేయాలి, రెండు సైకిల్కి వేయాలి. అంటే సైకిల్ పక్కన ఉండేది వేయాలి. అమ్మ, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు వస్తాయి మీకు, రెండు ఓట్లు సైకిల్కి వేసి గెలిపించండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్కి వేసి గెలిపించండి. ఒక్కొక్కరి రెండు ఓట్లు వస్తాయి మీకు, ఒకటి ఎంపీ ఓటు, ఇంకొకటి ఎమ్మెల్యే ఓటు. సైకిల్కి ఎదురుగా ఈ బటన్ నొక్కాలి రెండు ఓట్లు. నమస్తే. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్కి వేసి గెలిపించండి. ఎంపీగా ఎమ్మెల్యేగా రెండు ఓట్లు సైకిల్కి వేసి గెలిపించండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గెలిపించండి.
మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ వేసి గెలిపించండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్కి వేసి గెలిపించండి అమ్మ. ఇట్లా మీకు రెండు వస్తాయి బ్యాలెట్ డబ్బాల్లాగా. ఒక డబ్బా మీద సైకిల్కి ఎంపీ ఓటు, రెండో డబ్బాలో కూడా సైకిల్కి సైకిల్ దగ్గర వేయండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్కి వేసి గెలిపించండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. మీకు రెండు ఓట్లు వస్తాయి, రెండు ఓట్లు వస్తాయి ఒక్కొక్కరికి. ఒకటి వచ్చి ఇక్కడ సైకిల్కి ఎదురుగా వేయండి ఎంపీ, ఇంకొకటి వచ్చి పొంగూరు నారాయణ ఎమ్మెల్యే. దీనికి కూడా సైకిల్ ఎదురుగా బటన్ ఎట్లా నొక్కాలి, సౌండ్ వస్తే మీకు ఓటు పడినట్టు. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు సైకిల్కి వేసి గెలిపించండి.
తప్పకుండా నాయన.
మీకు అక్కడ ఓటేసేటప్పుడు ఇట్లా ఫస్ట్ ఎంపీ, ఎంపీకి ఇక్కడ సైకిల్ దగ్గరే ఉంటుంది, సైకిల్ దగ్గరే నొక్కాలి ఇట్లా. ఇది ఎమ్మెల్యే ఓటు రెండోది, రెండోది వచ్చి ఇక్కడ నొక్కాలి, అంటే సైకిల్కి ఎదురుగానే ఇక్కడ నొక్కండి అంతే.
రెండు సైకిల్
ఇట్లా సౌండ్ రావాలి, సౌండ్ వస్తే
ఆ సౌండ్ రావాలి పీక్ అని.
అడగ నొక్కు.
అంతే. అంటే సైకిల్కి ఎదురుగా ఉండే వాటినే నొక్కాలి, అప్పుడు మీకు ఓటు పడినట్టు.
సరే సరే నాయన, సరే నాయన,
Thank you.
ఆ సౌండ్ వస్తేనే పడినట్టు, రాకపోతే వాళ్ళని అడగాల.
అడగాల. సరే.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్కి వేసి గెలిపించండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి అమ్మ. మీకు రెండు ఓట్లు వస్తాయి. ఇట్లా ఒకటి వచ్చి ఎంపీగా సైకిల్కి, ఇంకొకటి వచ్చి ఎమ్మెల్యేగా సైకిల్, రెండు సైకిల్కి ఇట్లా నొక్కాలి, సైకిల్ మీదే నొక్కాలి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్కి వేసి గెలిపించండి. మీకు రెండు ఓట్లు వస్తాయి. రెండు ఓట్లు ఇట్లా డబ్బా, రెండు డబ్బాలు ఉంటాయి అక్కడ మీకు. ఒకటి వచ్చి ఎంపీకి, ఇంకొకటి వచ్చి ఎమ్మెల్యేకి. ఈ సైకిల్ పక్కన ఉండే బటన్నే నొక్కాలి, అట్లా సౌండ్ వస్తుంది. రెండోది కూడా ఇట్లా సౌండ్, అట్లా సౌండ్ వస్తే మీకు ఓటు పడినట్టు. అట్లా రెండు ఓట్లు సైకిల్ పక్కన ఉండే బటన్ నొక్కండి. నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్కి వేసి గెలిపించండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ వేసి గెలిపించండి అమ్మ. నమస్తే అమ్మ. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్కి వేసి గెలిపించండి అమ్మ.
కాస్త కాస్త.
చాక్లెట్ ఆ బాబు ఆ బాబుని కూడా పిలువు చాక్లెట్.
జిందాబాద్.
వర్ధిల్లాలి టీడీపీ బీజేపీ జనసేన ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రజానేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి టీడీపీ బీజేపీ జనసేన ఐక్యత.
వర్ధిల్లాలి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
జిందాబాద్.